ఆదోనికి జరుగుతున్న మరో అన్యాయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను ఆ, వచ్చాను సార్. సాధారణంగా ఈ వర్షపు నీళ్ళని ఆపడానికి ఈ వాగుల్లో వంకల్లో వచ్చేటువంటి నీళ్ళని ఎక్కడికక్కడ నీళ్ళని ఆ, స్టోర్ చేసుకోవడానికి చెక్ డ్యాంల నిర్మాణం కోసం ఈ మధ్యకాలంలో సుమారుగా మూడు వందల నలభై ఒక్క చెక్ డ్యాంలు అరవై రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలతో నాబార్డ్ ఫేస్ వన్ కింద జలవనరుల శాఖకు ప్రతిపాదనలు పంపినారు సార్. అందులో అత్యధికంగా పత్తికొండకు నూట డెబ్భై తొమ్మిది చెక్ డ్యాములు వచ్చినాయండి. మొత్తం డబ్బులు అరవై రెండు కోట్లు అయితే దాంట్లో ముప్పై మూడు కోట్లు మా సహచరుడు శ్యాంబాబు గారికి వచ్చింది. ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్తా ఉన్నా. తర్వాత ఈ ఎమ్మిగనూరు పన్నెండు చెక్ డ్యాములు, కోడుమూరుకు ఇరవై మూడు చెక్ డ్యాములు, మంత్రాలయానికి యాభై ఏడు చెక్ డ్యాములు, ఆలూరుకు యాభై నాలుగు చెక్ డ్యాములు, పాణ్యంకు పన్నెండు చెక్ డ్యాములు, డోనుకు నాలుగు చెక్ డ్యాములు, ఆదోనికి సున్నా చెక్ డ్యాములు.
Sir sir
ఏమిటి సార్ ఈ అన్యాయం? ముందే మాకు నీళ్లు లేవని చస్తా ఉంటే ఇక్కడ అంటే ఒక పక్క ప్రకృతి పగబడుతుంది, ఓ పక్క అధికారులు కూడా పగబడితే ఎలా?
sir
ఇది ఏం అన్యాయం సార్ ఇది? అంటే ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి ఆలూరు నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే కూడా యాభై నాలుగు చెక్ డ్యాములు వస్తాయి. మంత్రాలయంలో ఆయన ఎప్పుడు పట్టించుకోడు, ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఆయన కూడా యాభై ఏడు చెక్ డ్యాములు వస్తాయి. నేను కూటమిలో ఉన్నానా ప్రతిపక్షంలో ఉన్నానా, ఎందుకు ఆదోని మీద పగబడతారు అని అడుగుతా ఉన్నాను.
sir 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 చిన్న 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 చిన్న
SI గారు, ఎస్సీ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎమ్మెల్యే గారు అడిగిన దానికి వచ్చింత ప్రపోజల్ మీరు పంపించారా? ప్రపోజల్స్
సెకండ్ సెకండ్ ఫేజ్ కింద పంపిస్తున్నాం సార్.
పంపించారా? ఎప్పుడు ఇవ్వలేదు కదా
ఒక ఫేజ్లో ఇచ్చాము సార్, సెకండ్ ఫేజ్లో సబ్మిట్ చేస్తున్నాం సార్.
సబ్మిట్ ఇంకా చేయలేదు, చేశారా చేస్తున్నారు?
ప్రపోజ్ రెడీగా ఉన్నాయి సార్, రెడీగా ఉన్నాయి సార్.
ఆదోని ఏంటి పరిస్థితి చెప్పండి.
ప్రపోజల్స్ అయితే రెడీగా ఉన్నాయి సార్. ఫస్ట్ ఫేజ్ పంపించాము గవర్నమెంట్కు, వాళ్ళు యాక్సెప్టెన్స్ చేస్తే, కంకరెన్స్ ఇస్తే సెకండ్ ఫేజ్ కూడా పంపిస్తామని అనుకున్నాం సార్. రెడీగా ఉన్నాయి సార్, ఎస్టిమేట్లు అయితే రెడీగా ఉన్నాయి
నా ప్రశ్న ఒకటే సార్, ఇప్పుడు ఇన్ని నియో ఇప్పుడు ఒక్క ఆదోని ఏం పాపం చేసింది మీకు?
అలా కదమ్మా ఎస్సీ గారు,
సార్.
అందరికీ ఇస్తారు కదా.
అలా
ఎస్సీ గారు, ఇప్పుడు చెక్ డ్యామ్స్ అంటే శాంక్షన్స్ ఏమి ఇవ్వలేదు కదా, అంటే ఆయన.
శాంక్షన్స్ ఇవ్వలేదు సార్ ప్రపోజల్స్.